మన ప్రాంతం మన వార్తలు మీ LASHKAR SCB NEWSలో. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో 14 మందితో కూడిన రెన్యువేషన్ కమిటీ సభ్యులు బాధ్యతలు స్వీకరించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆలయ ధర్మకర్తలుగా 14 మంది బాధ్యతలు స్వీకరించారు. ఈవో సత్యమూర్తి బాధ్యతలను అప్పగించగా చైర్మన్ గా ఎమ్మెల్యే ప్రతిపాదించిన సీనియర్ నాయకుడు వెంకట్రాజ్ ముదిరాజ్ను ఏకగ్రీవంగా కమిటీ సభ్యులు ఎన్నుకున్నారు. నూతన కమిటీ సభ్యులను కంటోన్మెంట్ నాయకులు అభినందనతో ముంచెత్తారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం రెనోవేషన్ కమిటీలో స్థానం దక్కించుకున్న కమిటీ సభ్యుల మనసులో మాట ఏమిటి? ప్రత్యేక కథనం LASHKAR SCB NEWSలో. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే చేసుకోగలరు.
ఎందుకు పోతున్నావు ఎదురుగా?
కంటోన్మెంట్ నియోజకవర్గం శివాజీనగర్ కోనేరు వీధిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం నగరంలో ప్రసిద్ధిగాంచిన ఆలయంగా ఉంది. తిరుమల తిరుపతిని అనుసరిస్తూ పూజా కార్యక్రమాలను శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో నిర్వహిస్తుంటారు. ఆలయంలో ధర్మకర్తలుగా చోటు దక్కించుకునేందుకు పోటీ పడుతుంటారు. అధికారంలో ఉన్న పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రతిపాదించిన వారికి ఆలయంలో ధర్మకర్తలుగా అవకాశాన్ని దేవాదాయ శాఖ కల్పిస్తుంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ శివాజీనగర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంకు నూతనంగా 14 మందితో కమిటీని దేవాదాయ శాఖ నియమించింది. నూతన కమిటీ సభ్యులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమక్షంలో బాధ్యతలను సోమవారం స్వీకరించారు. కమిటీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వెంకట్రాజ్ ముదిరాజు నియమిస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన శుభాకాంక్షలు తెలిపారు.
ఈ రెనోవేషన్ కమిటీ చార్జ్ తీసుకున్నారు. ఇందులో అందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే కాదు, మిగతా న్యూట్రల్ ఉన్న వాళ్ళు కూడా ఈ గుడికి సేవ చేసుకుంటా అంటే అందులో భాగంగా కోటేశ్వర సార్ కావచ్చు, నరసింహ సార్ కావచ్చు, ఇంకా కిరణ్ గారు కూడా పార్టీకి అతీతంగా సేవ చేయాలనుకున్న వాళ్ళు కూడా అవకాశం ఇచ్చాము. ఎందుకంటే ఓన్లీ పార్టీయే కాదు, గుడి కూడా డెవలప్మెంట్ కావాలా, భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో అందరూ భాగస్వామ్యం చేయాలనే ఆలోచనతోటి ఈ రోజు అందరికీ అవకాశం ఇచ్చాం. మీ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
కంటోన్మెంట్ మోండా డివిజన్ శివాజీనగర్ ప్రాంతానికి చెందిన వెంకట్రాజ్ ముదిరాజ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. తండ్రి నాటి నుండి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ కష్టసుఖాలను అధిగమిస్తూ వెంకట్రాజ్ వస్తున్నారు. తండ్రి జింక పెంటయ్య మాజీ కౌన్సిలర్. నెహ్రూ నాటి నుండి కొండ లక్ష్మణ్ బాపూజీ వరకు మంచి పరిచయాలు పెంటయ్యకున్నాయి. ఆస్తులు సంపాదించకపోయినా మంచి పేరును పెంటయ్య సంపాదించారు. వారి కుటుంబ నేపథ్యంతో పాటు కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా ఉన్న వెంకట్రాజ్ ముదిరాజ్కు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇచ్చిన మాట ప్రకారం చైర్మన్ గా అవకాశాన్ని కల్పించారు.
ఓం నమో వెంకటేశాయ.
నా పేరు జేపీ వెంకట్రాజ్ జింక పెంటయ్య. మా ఫాదర్ పేరు Jinka Pentaiah, ex councillor, freedom fighter. మేము ఇక్కడనే నివసిస్తాము కొన్ని సంవత్సరాలుగా. ఇంతకుముందు కూడా 5 టైమ్స్ మెంబర్గా చేశాను నేను. ఈ టైమే ఈసారి గణేష్ గారు చైర్మన్గా అవకాశం ఇచ్చారు. ఈ అందరం కలిసి 14 మెంబర్స్ మేము ట్రస్ట్ బోర్డు. కానీ కొన్ని కళ్యాణ మండపం అది ఇది కొద్దిగా చేసేది ఉన్నది. నా ఆధ్వర్యంలోనే కోనేరు కూడా ఇది చేసి రెగ్యులర్గా ఇది చేసినాము. ఇప్పుడు ఈ కళ్యాణ మండపం కూడా ఇది చేస్తాము, అందరం కలిసి కట్టుకట్టుగా ఇది చేస్తాము. ఈరోజు ప్రమాణ స్వీకారం అయింది.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో రిటైర్మెంట్ తీసుకున్న ప్రకాష్ రావుకు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో కమిటీ సభ్యుడిగా అవకాశం దక్కింది. కుమ్మరికోడ ప్రాంతానికి చెందిన ప్రకాష్ రావు క్రికెట్ కోచ్గా కొనసాగుతూ పలు సామాజిక కార్యక్రమాలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆకట్టుకున్నారు. దీంతో ప్రకాష్ కు కమిటీలో ఎమ్మెల్యే అవకాశాన్ని కల్పించారు.
ఎమ్మెల్యే గారి ఈ చేసిన ఎలక్షన్స్లో చేసిన సేవలను గుర్తించుకొని నన్ను అడగంగానే ఈ టెంపుల్ కమిటీ మెంబర్కి వేసినందుకు ముఖ్యంగా ముందుగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అలాగే నా సేవ శక్తుల ఈ టెంపుల్ అభివృద్ధి కొరకు ఫైనాన్షియల్గా కానీ ఇంకా సర్వీస్ కానీ దానికి పాటుపడి ఉంటా. మేమున్న టెన్యూర్లోనే ఈ టెంపుల్ను ఇంకా కొద్దిగా అభివృద్ధి చేసేందుకు మేము కృషి చేస్తాం. అలాగే.
మరో ధర్మకర్త సీనియర్ నాయకుడు దర్గా రవికి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో స్థానం దక్కింది. సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్కు దర్గా రవి సన్నిహితుడు. కాంగ్రెస్ పార్టీలో ఉత్సాహవంతుడైన నాయకుడిగా ఉంటూ పలు సేవా కార్యక్రమాలతో దర్గా రవి ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలుపు కొరకు పనిచేసిన దర్గా రవికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో స్థానాన్ని కల్పించారు.
నమో వెంకటేశాయ. నా పేరు దర్గా రవికుమార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి చాలా thank you. And నాకు అడగంగానే నాకు చెప్పకముందుకే చెప్పాను, నీకు ఈ టెంపుల్లో మెంబర్ నేను వేసేస్తున్నా నేను అని చెప్పాడు అన్నారు. అందుకే మేము చాలా చాలా thank you చెప్తున్నాం అన్నగారికి. అండ్ ఈ గుడికి ఎలాంటి సహాయ సహకారం ఉన్నా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను.
మరో సీనియర్ నాయకుడు పంపాల నరసింహ కంటోన్మెంట్లో చాలా మందికి సుపరిచితుడు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎన్నికల్లో పేపర్ వర్క్ అంతా నరసింహ చూసుకున్నారు. 7వ వార్డుకు చెందిన నరసింహ స్టేట్ బ్యాంక్ బోర్డు సభ్యుడు, డైరెక్టర్గా కొనసాగుతున్నారు. ఎమ్మెల్యేకు సన్నిహితుడిగా ఉండడంతో ముక్కుసూటిగా ఉండే తత్వంతో నరసింహకు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో కమిటీ సభ్యుడిగా అవకాశాన్ని కల్పించారు.
ఈ మాదొక ఈ ఏరియా బిడ్డగా ఆయన అడిగిన ఒకటే కోరిక, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అయ్యా నాకేమొద్దు, నాకు ఈ గుడిలో మెంబర్షిప్ ఇప్పించంటే ఆయన ఇమీడియట్గా ఎస్ అని చెప్పి ఇప్పించి, ఇది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ రెనోవేషన్ కమిటీలో వన్ ఆఫ్ the మెంబర్స్గా ఉన్నంత కాబట్టి మా వంతుగా కళ్యాణ మండపమే కానీ ఇంకేదైనా సరే ఆయన అనుభవం అనుగ్రహంతో ఏది అయితే అది ఈ నెక్స్ట్ 2 ఇయర్స్లో ఈ రెనోవేషన్ కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము అందరు మెంబర్లము బాగా కలిసికట్టుగా డిసిప్లిన్గా పనిచేసి ఈ గుడికి కానీ మన కాన్స్టిట్యూన్సీలో మన ఎమ్మెల్యే గారికి కానీ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ కావాల్సిన మంచి పేరు తెద్దాం, పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కృత నిశ్చయంతో ఉన్నాము.
కంటోన్మెంట్ శివాజీనగర్ ప్రాంతానికి చెందిన శేఖర్ ముదిరాజ్కు మరోసారి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో కమిటీ సభ్యుడిగా అవకాశం దక్కింది. గత పాలక మండలిలో కొనసాగిన శేఖర్ ముదిరాజ్ మరోసారి కమిటీలో స్థానం దక్కడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఈ అవకాశం ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ టెంపుల్కి ఏదైతే ఉన్నదో రెనోవేషన్ కమిటీ మెయిన్, ఈ కమిటీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే రెనోవేషన్ కమిటీ ఏదైనా అభివృద్ధి కార్యక్రమంలో రెనోవేషన్లో మా అంతా చైర్మన్ గారు, ఈఓ గారితో, ఎమ్మెల్యే గారితో తీసుకెళ్ళి ఎమ్మెల్యేతో ఏమైనా ఫండ్స్ ఇట్లా డెవలప్మెంట్ ఫండ్స్ రిలీజ్ చేసుకొని అభివృద్ధి చేసుకుని మా అందరి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ముందుకు తీసుకెళ్ళాలని కోరుతున్నాం.
కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన డాక్టర్ ప్రభాకర్ కు ఎమ్మెల్యే శ్రీ గణేష్ అవకాశాన్ని కల్పించారు. శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా నిర్వహించే వైద్య శిబిరాల్లో ప్రభాకర్ కీలక పాత్ర పోషిస్తుంటారు. ఎమ్మెల్యేతో మంచి సంబంధాలు ఉండడంతో అవకాశాన్ని శ్రీ గణేష్ కల్పించారు.
అండి, నేను డాక్టర్ ప్రభాకర్ అండి. రసూల్పుర వార్డ్ 2లో పోలీస్ లైన్లో ఉంటాను. నేను మెడికల్ ప్రాక్టీస్ చేస్తాను. నాకు గణేష్ అన్నతోని ఆయన గణేష్ ఫౌండేషన్ అన్ని మెడికల్ క్యాంపులలో నేను ఎప్పుడూ ఆయనకు సపోర్ట్గా ఉంటుంటే, ఎప్పుడైనా నాకు మిత్రులాగానే ఉంటుంటే ఆయన నాకు ఈ అవకాశం మీరు ఇట్లా చేయాలన్నా అని మీకు మంచి గౌరవంగా ఉంటుంది, వెంకటేశ్వర స్వామికి మీకు మంచి సేవ చేయ అదృష్టం ఉంటుంది అంటే మాకు కూడా ఇది పూర్వజన్మ పుణ్యంగా అనిపిస్తుంది. ముఖ్యంగా శ్రీ గణేష్ అన్న గారికి నా తరపున కృతజ్ఞతలు, మా చైర్మన్ గారికి కూడా కృతజ్ఞతలు.
కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ ప్రాంతానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కొనసాగుతున్న కోటేశ్వరరావుకు సికింద్రాబాద్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో స్థానం దక్కింది. ఆధ్యాత్మిక భావాలు కలిగిన కోటేశ్వరరావుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్తో మంచి పరిచయాలున్నాయి. ఆయన అభ్యర్థన మేరకు పెరుమాళ్ టెంపుల్లో అవకాశాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కల్పించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
శ్రీ గణేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన సనాతన ధర్మాన్ని, నేను 57 దేశాలు తిరిగినా మన సనాతన ధర్మాన్ని ఎక్కడా మర్చిపోకుండా ఈ సనాతన ధర్మానికి పాటుపడుతూ ఇలా ఇక్కడ ఉన్న భక్తుల సౌకర్యార్థము ఎటువంటి డెవలప్మెంట్ చేయాలి, ఎట్లా మనము ఈ సనాతన ధర్మ హిందుత్వాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలి తీసుకెళ్తూ ఇట్లా భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా భక్తుల సౌకర్యాలు ఇంప్రూవ్ చేసుకుంటూ ఇట్లా కళ్యాణ మండపాలు అవి కట్టుకుంటూ దేవుడి సేవలో ఉండాలని నా మనోగతాన్ని ఎమ్మెల్యే గారికి చెప్పడంతో ఆయన ఈ అవకాశాన్ని మాకు కల్పించారు.
కంటోన్మెంట్ మోండా డివిజన్ ప్రాంతానికి చెందిన ఎల్లంరావు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కొనసాగుతున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో పెరుమాళ్ వెంకటేశ్వర దేవస్థానంలో కమిటీ సభ్యుడిగా అవకాశాన్ని కల్పించారు.
శ్రీ గణేష్ అన్నకు చాలా చాలా thanks ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను ఇక్కడ డొక్కలమ్మ టెంపుల్ దగ్గర ఉంటాను, దుద్దుల ఎల్లంరావు ముదిరాజ్. ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీ గణేష్ అన్నకు ఎస్పెషల్లీ చాలా చాలా రుణపడి ఉంటాను. ఈ గుడి డెవలప్మెంట్ కమిటీలో నేను మెంబర్ అయినందుకు చాలా సంతోషం. ఈ మా కమిటీ మెంబర్ అన్ని చైర్మన్ సార్ అందరు కలిసి మేము డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇద్దరు మహిళా నాయకులకు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో కమిటీ సభ్యులుగా స్థానం దక్కింది. సీనియర్ నాయకురాలు మహిళా సంఘాల నేతకు అవకాశం కల్పించారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లి ప్రాంతానికి చెందిన మాధవికి కమిటీలో చోటు దక్కింది. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ ప్రతిపాదన ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో మాధవికి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో కమిటీ సభ్యురాలుగా అవకాశం దక్కింది.
పేరు మాధవి, న్యూ బోయినపల్లి వార్డు 1 నుంచి నన్ను గణేష్ అన్న నన్ను అడగంగానే నాకు ఈ పోస్ట్ ఇప్పించినందుకు గణేష్ అన్నకు చాలా thank you. నేను చాలా హ్యాపీ ఉన్నా. ఇన్నేళ్ళ మహిళా సంఘాల నుంచి ప్రెసిడెంట్గా అన్ని పోస్టులు తీసుకుంటూ ఇప్పుడు ఇవాళ నాకు ఈ ధర్మకర్తగా నాకు అవకాశం ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు, గణేష్ అన్నకు thank you. నాతోని అయిన సాయం నేను చేస్తా. ఈ గుడికి డెవలప్మెంట్కి ఏ విధంగా సాయం చేయాలనో దాని గురించి మా కమిటీ మెంబర్స్ 14 మెంబర్స్ అందరూ చర్చించుకొని దాన్ని బట్టి డెవలపింగ్ చేయాలన్న ఉద్దేశంతో ముందుకు నడుస్తున్నాం. మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి. మీ అందరికీ thank you.
Shivajinagar ప్రాంతానికి చెందిన మరో మహిళా నాయకురాలు నీలిమకు కమిటీలో చోటు కల్పించారు. ప్రస్తుత ఆలయ చైర్మన్ వెంకట్రాజ్ ప్రతిపాదన మేరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ పెరుమాళ్ దేవస్థానంలో ఆమెకు అవకాశాన్ని కల్పించారు.
నా పేరు జి నీలిమ. పెరుమాళ్ టెంపుల్లో ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే సార్కి కృతజ్ఞతలు, చైర్మన్ వెంకట్రావు అన్నకు కూడా కృతజ్ఞతలు. చైర్మన్ గారు చెప్పినట్టు 14 మంది కలిసి ఏ డెవలప్మెంట్ కార్యక్రమానికైనా ముందుంటాము, ప్రతి సేవకు ముందుంటాము. ఈ అవకాశం ఇచ్చిన వెంకటేశ్వర స్వామికి జీవితాంతం రుణపడి ఉంటాను.
కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన యాదవ్ సంఘం నేత నగేష్ యాదవ్ కు అవకాశం దక్కింది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో కమిటీలో చోటు తగ్గిస్తున్నారు. ప్రతిరోజు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సైతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపు కొరకు నగేష్ యాదవ్ కృషి చేశారు.
పార్టీ తరఫునే సెలెక్ట్ చేసిండు గణేష్ అన్న గారు. కానీ నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను, పెరుమల వెంకటేశ్వర స్వామి సేవ చేయడానికి గణేష్ అన్న గారు మాకు ఇలా నెంబర్గా వేసిండు. ఈ డెవలప్మెంట్ కమిటీలో నా సహశక్తుల ఏం అవసరం ఉందో, నాతో ఏం పని అవుతుందో ఈ 14 మంది మెంబర్స్ తోటి కలిసి ముందుకు సాగి ఈ గుడిని ముందు ముందుకు మంచిగా డెవలప్మెంట్ చేసి మేమున్న ఈ కమిటీ మెంబర్స్లో మేము ఒక గుర్తింపు తెచ్చుకొని వచ్చి ఎమ్మెల్యే గారికి కూడా గుర్తింపు తీసుకురావాలని నా మనసులో అనుకుంటున్నాను.
వైశ్య కమ్యూనిటీకి చెందిన సుధాకర్ కు వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో చోటు లభించింది. మాటలతో కడుపు నింపే సుధాకర్ మంచి చమత్కారి. అన్ని పార్టీ నాయకులతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ వస్తున్నారు. ఎన్నికల సమయంలో శ్రీ గణేష్ కు సహకారంగా నిలవడంతో సుధాకర్ కు కమిటీ సభ్యుడిగా చోటును కల్పించారు.
నేను న్యూ వాసవి నగర్ కార్ఖానా, నా టిఫిన్స్ అండి. ఓల్డ్ వాసవి నగర్లో నా హౌస్ అండి. నేను శ్రీ గణేష్ గారికి గత 12 ఇయర్స్ నుంచి పరిచయము. నేను గణేష్ గారు చేసే సామాన్య కార్యక్రమాలకి నేను సపోర్టుగా ఉండేవాడిని. దాని ద్వారా నేను పెరుమాళ్ళ గుడికి బోర్డు మెంబర్గా నాకు ఒక అవకాశం కావాలని అడిగాను. ఆయన నా మీద అభిమానంతో నాకు ఈ బోర్డు నెంబర్గా నామినేషన్ వేయించారు. దాంట్లో నేను కూడా 14 మందిలో నాకు ఒకళ్ళకి వచ్చింది. ఈ గుడికి సంబంధించిన ఏ వన్ కార్యక్రమాలకి మంచిగా ఉండి ముందు మా చైర్మన్ గారు, మా ఈఓ గారు సలహాలతో పాటు మా బోర్డు నెంబర్లు మేమందరము మా ఈఓ గారు, మా చైర్మన్ గారితో పాటు కలిసి మేము అన్ని కార్యక్రమాలకు ముందుకెళ్దాం అనుకుంటున్నాము. అలా.
6వ వార్డ్ రైల్ ఎంక్లేవ్ ప్రాంతానికి చెందిన సామాజిక కార్యకర్త కిరణ్ కు వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన కమిటీలో చోటు లభించింది. పలు సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా ఉండే కిరణ్ కు ఎమ్మెల్యేతో మంచి పరిచయాలున్నాయి. ముప్పిడి మధుకర్ కు మంచి స్నేహితుడు. ఎమ్మెల్యే ప్రత్యేకంగా కిరణ్ పేరును ప్రతిపాదించి అవకాశాన్ని కల్పించారు.
నమస్కారం, నా పేరు ఇనుగంటి కిరణ్, వార్డ్ 6 కంటోన్మెంట్లో ఉంటాను. నేను వృత్తిపరంగా టూరిజం చేస్తాను, టూర్ ప్యాకేజెస్ అని ఇంటర్నేషనల్గా. గణేష్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. ఎమ్మెల్యే గారు గుర్తించి మరీ అవకాశం ఇచ్చారు. స్వామివారి సేవ చేసుకోవడం అనేది చాలా అదృష్టము. సో చేశారు. మా చేతనైనట్టు ఎంతవరకు కుదిరితే అంతవరకు డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఫండ్స్ రేజ్ చేయడానికి కానీ చైర్మన్ గారికి సహకరిస్తూ ఆయన ఆధ్వర్యంలో ఈ డెవలప్మెంట్ ముందుకు తీసుకెళ్తాము. Thank you.
Monda division ప్రాంతానికి చెందిన కె రాజు బైక్ మెకానిక్. నిరుపేద కుటుంబానికి చెందిన రాజుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ నామినేటెడ్ పదవిలో అవకాశాన్ని కల్పించారు.
మనం డెవలప్మెంట్ చేసుకుందామని ఉన్నా అన్న. జర దాతలతోని మనం ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం. మా వెంకటన్న హయాంలో కావాలని మాకు చాలా ఆశ ఉంది.
మీరు మామూలుగా ఏం పని చేస్తారు, ఎట్లా?
నేను చిన్న బైక్ మెకానిక్ అన్న.
అన్ని సామాజిక వర్గాలను కలుపుకుంటూ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం రెనోవేషన్ కమిటీని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో పాటు పలు సామాజిక కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఆసక్తి ఉన్నవారికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్థానాన్ని కల్పించారు. పదవులు పొందిన నాయకులు ఎంతవరకు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన అభివృద్ధి కొరకు కృషి చేసి తమ పేరును సుస్థిరం చేసుకుంటారో వేచి చూడాలి. నూతన కమిటీ సభ్యులను వేద పండితులు, సారథి పంతులు టీం ఆశీర్వదించి తీర్థప్రసాదం అందజేశారు. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ SCB న్యూస్లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.